మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఉదయం నుంచి IT సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ఢిల్లీ నుంచి వచ్చిన 10 మంది IT అధికారులు ఈడీ అధికారులతో కలిసి ఈ సోదాలు చేస్తున్నారు. దీంతో ఆమె ఇంటి దగ్గర పోలీసులు భారీగా మోహరిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. మరొకవైపు లిక్కర్ స్కామ్ లో కవిత పిటిషన్ విచారణను సుప్రీంకోర్టు మరి ఈ నెల 19కి అయితే వాయిదా వేసింది. ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఉదయం నుంచి IT సోదాలు కొనసాగుతున్నాయి. ఢిల్లీ నుంచి వచ్చిన 10 మంది IT అధికారులు ఈడీ అధికారులతో కలిసి సోదాలు చేస్తున్నారు. దీంతో ఆమె ఇంటి దగ్గర పోలీసులు భారీగా మోహరించారు. మరోవైపు లిక్కర్ స్కామ్లో కవిత పిటిషన్ విచారణను సుప్రీంకోర్టు ఈ నెల 19కి వాయిదా వేసింది. ఎమ్మెల్సీ కవిత ఇంట్లో ఉదయం నుంచి IT సోదాలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి సర్వత్రా చర్చ అయితే కొనసాగుతోంది. మరి ఢిల్లీ నుంచి వచ్చిన 10 మంది IT అధికారులు ఈడీ అధికారులతో కలిసి ఈ సోదాలు చేస్తున్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర, మరి కవిత ఇంటి దగ్గర పోలీసులు భారీగా మోహరించిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులతో పాటు ఇక్కడే అధికారులు కూడా కలిసి మరి సోదాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ చెప్పండి.
అర్చన, అయితే రేపు ఇదే సమయానికి ఎలక్షన్ కమిషన్ దేశవ్యాప్తంగా ఎన్నికల నగారా మోగించనుంది. అయితే అంతకంటే ముందు ఒక రోజు ముందు ఇవాళ కవిత ఇంట్లో కూడా సోదాలు జరగటం సంచలనం అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఆ పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. 10 మంది అధికారులు, ఆ ఈడీ అధికారులు, దాంతోపాటు IT అధికారులు, ఈడీ అధికారులతో కలిసి IT అధికారులు ఈ దర్యాప్తు కొనసాగిస్తున్నారు. దాంతోపాటు ఆ కవిత భర్త అనిల్ ఆస్తులకు సంబంధించి కూడా విచారణ చేపడుతున్నట్టు తెలుస్తుంది. అంటే వీళ్ళకి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు, మిగతా అంశాల మీద కూడా విచారణ చేపడుతుందని చెప్పుకోవచ్చు. ఈడీ జేడీ ఆధ్వర్యంలో ఈ విధంగా కొనసాగుతున్నాయి. 4 టీంలుగా ఏర్పడి ఈ దాడులు కొనసాగుతున్నాయి, ఇదే విధంగా కొనసాగుతున్నాయి. అయితే ఓ పక్క ఢిల్లీ ఈ లిక్కర్ స్కామ్ లో, ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించి కవిత అందులో ఉన్నారు. దాంతో సుప్రీంకోర్టులో కూడా ఆమె కోసం వెసులుబాటు కల్పించాలంటూ కూడా కోర్టును ఆశ్రయించారు. ఈ నెల 19న కోర్టులో కూడా విచారణకు రావాల్సింది. అంతకంటే ముందే ఈ విధంగా ఈడీ అధికారులు, దాంతోపాటు IT అధికారులు దాడులు కొనసాగించడం కూడా సంచలనం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా భారీ పోలీసుల మధ్య ఈ విధంగా కొనసాగుతుంది. ఆమె హైదరాబాద్ లో ఆమె నివాసం దగ్గర కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. దీంతో 10 మంది అధికారులు ఇప్పటికే దాడులు చేపడుతున్నారు, విచారణ చేపడుతున్నారు. అయితే కవిత ఇదే అంశం సంబంధించి సుప్రీంకోర్టులో కూడా పిటిషన్ వేసింది, మాకు కొంత వెసులుబాటు, ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి, దాంతోపాటు ఎందుకంటే ఆమె బీఆర్ఎస్ లో ఒక కీలక నాయకురాలు కావడంతో ఈమె కాస్త వెసులుబాటు కూడా కల్పించాలంటూ కూడా గతంలో సుప్రీంకోర్టు తలుపులు తట్టింది. సుప్రీంకోర్టు విచారణ కూడా ఈ నెల 19న విచారణ జరగాల్సింది. ఇదంతా ఒక విధంగా చెప్పాలంటే రాజకీయం కూడా సంచలనం అని చెప్పుకోవచ్చు. ఎందుకో ఇందులో రాజకీయ కోణాలు కూడా లేకపోలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో, గతంలో జరిగినట్టుగా అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా ఇటు బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఆ దాడి జరుగుంటే, కవిత మీద దాడి జరుగుంటే బీఆర్ఎస్ గెలిచేదంటూ, బీజేపీ గెలిచేదంటూ గతంలో బీజేపీ నేతలు కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అదే అంశాన్ని రాజకీయంగా తీసుకున్నారని చెప్పుకోవచ్చు. రేపు జరిగేట లోక్సభ ఎన్నికల్లో కలిసి వచ్చే విధంగా పావులు కలుగుతుందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఆ బీజేపీ పెద్దలు ఏ విధంగా అయితే మాట్లాడారో అదే విధంగా దాడులు కొనసాగుతున్నాయి అంటూ ఇటు బీఆర్ఎస్ కూడా ఇదే అంశాన్ని వాడుకునే విధంగా కూడా అని చెప్పుకోవచ్చు. ఓ పక్క దేశవ్యాప్తంగా ఎన్నికలు
అయితే రవిచంద్ర, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది దేశవ్యాప్తంగా ఎంత సంచలనం సృష్టించింది, దానికి సంబంధించి తెలంగాణలో ఎంతమంది పేర్లు, బడబడ వ్యక్తుల పేర్లు కూడా బయటకు వచ్చాయి. అలాగే ఇందులో కొంతమంది అప్రూవల్ గా మారిన దృశ్యాలు కూడా మనకు కనిపించాయి. అయితే ఇంతవరకు కవితను చాలాసార్లు విచారించారు. అయితే విచారణకు సంబంధించి కానీ ఆమె సుప్రీంకోర్టుకు వెళ్లారు. అయితే ఇప్పుడు సోదాలు ఎన్ని చోట్ల జరుగుతున్నాయి? ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలా కవితకు సంబంధించి కానీ, ఆమె భర్తకు సంబంధించి కానీ, లేకపోతే బినామీలు అంటూ కొంతమందికి సంబంధించి కానీ సోదాలు ఇంతకు ముందు ఎప్పుడైనా జరిగాయా, లేకపోతే ఇదే మొదటిసారి అనుకోవచ్చా రవిచంద్ర?
అంటే సోదాలు గతంలో జరిగాయి, ఇవాళ జరుగుతున్నట్టుగా సోదాలు, ఆ తర్వాత ఏమైనా అరెస్టులు కూడా కొనసాగుతాయి. ఎందుకంటే రేపు జరిగేట్టుగా ఎన్నికల మీద కూడా ప్రభావం పడేట్టుగా అవకాశాలు కూడా ఉంటాయి. గతంలో కూడా నోటీసులు ఇచ్చినట్టుగా ఈడీ కావచ్చు, దాంతోపాటు IT అధికారుల నోటీసులు, అందులో భాగంగా అరెస్టులు కూడా జరుగుతాయన్న కోణంలో కూడా చూడొచ్చు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈడీ అధికారులు, దాంతోపాటు IT అధికారులు దాడుల విచారణలో కాస్త రాజకీయ కోణంలో కూడా పొలిటికల్ రాజకీయ విశ్లేషకులు కూడా దీన్ని రాజకీయంగా కూడా చూడొచ్చని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఎంతో కాలం నుంచి సుమారు ఏడాదిన్నర నుంచి ఈ కేసు కొనసాగుతుంది, లిక్కర్ కేసు కొనసాగుతుంది. అటు ఢిల్లీ నుంచి గతంలో ఈమె ఢిల్లీలో హాజరైంది, దాంతోపాటు ఈడీ అధికారులకు హాజరైంది. ఆమెకు సంబంధించిన సెల్ ఫోన్లు, దాంతోపాటు అన్ని రకాలు అంటే అధికారులు ఏమేమి అడిగారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా సమర్పించింది. అయినప్పటికీ కూడా అధికారులు ఇదే అంశం మీద పదే పదే విచారణ కూడా చేపట్టింది. గతంలో హాజరవి కూడా విచారణ చేపట్టింది. గతంలో హాజరవి కూడా చాలా వివరాలు అందించింది. ఏకంగా ఢిల్లీకి వెళ్ళి సమర్పించిన ఒక సంఘటనలో ఉంది. అయితే ఈ మధ్య కాలంలో మళ్ళీ విచారణకు రావాలంటూ అటు ఈడీ అధికారులు ఇచ్చినట్టుగా నోటీసుల ప్రకారం అయితే ఈసారి వర్చువల్ గా వెళ్తాను, దాంతోపాటు అంటే వర్చువల్ గా వెళ్ళి మీకు సమాధానం ఇస్తానని చెప్పారు. దాంతో ఆ తర్వాత కోర్టుకు వెళ్ళడం ఇదంతా జరుగుతుంది. ఏకంగా అధికారులు ఇవాళ ఏకంగా ఇంటికి రావటం, ఇంటికి వచ్చేసి ఈ విధంగా సోదాలు చేపడుతున్నారు. అంతేకాకుండా అంటే లిక్కర్ స్కామే కాకుండా ఆదాయానికి సంబంధించిన ఆ విచారణ కూడా చేపడుతున్నారు. అంటే ఆస్తులకు సంబంధించి, ఎందుకంటే IT అధికారులు IT కోణంలో కూడా అంటే ఐటీలకు సంబంధించి ఆ పేమెంట్స్ కావచ్చు, IT ఆ చెల్లింపులు కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని రకాలుగా చేపడుతున్నారని చెప్పవచ్చు. దీంతో ఒక్కసారిగా ఈ విధంగా ఉదయం నుంచి ఈ విధంగా దాడులు కొనసాగడంతో రేపు ఎన్నికల నగార దేశవ్యాప్తంగా మోగటంతో కాస్త రాజకీయ రంగు కూడా పులుముకుందని చెప్పవచ్చు. ముందు నుంచి కూడా అదే చెప్తున్నారు, కావాలని కొంతమంది కావాలని ఈ విధంగా ఇరికించేట్టుగా ప్రణాళికలు రూపొందిస్తున్నారు అంటూ గతంలో కూడా చెప్పారు. ఆ బీఆర్ఎస్ ని టార్గెట్ పెట్టారు. అంతేకాకుండా ఢిల్లీలో కేజ్రీవాల్ ఆపు పార్టీని కూడా టార్గెట్ పెట్టారు. ఈ విధంగా అటు ఏపీలో కూడా కొంతమంది నేతలు ఈ విధంగా చాలా ఇటు ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, దాంతోపాటు ఢిల్లీ కావచ్చు, ఇందులో రాజకీయంగా లిక్కర్ స్కామ్ అనేది ఇందులో రాజకీయ దురుద్దేశం ఉంది. ఆ కోణంలోనే విచారణ చేపడుతున్నారంటూ ఆయా పార్టీ అటు వైసీపీ, దాంతోపాటు ముఖ్యంగా బీఆర్ఎస్, దాంతోపాటు ఆమ్ ఆద్మీ పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా ఇదే అంశం మీద గతంలో ఎన్నో సార్లు కూడా పెదవిపాయి. అయినప్పటికీ కేసు అధికారులు ఓ పక్క విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పుడు ఏకంగా ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇందులో ఆస్తులు భాగంగా, ఇందులో భాగంగా విచారణలో భాగంగా మరి ఏమైనా అరెస్ట్ చేస్తారన్న కోణం, ఎందుకంటే భారీగా పోలీసులు మోహరింపు జరుగుతుంది. దీంతో ఓ పక్క బీఆర్ఎస్ ఎన్నికలకు రెడీ అయింది. ఇప్పటికే అభ్యర్థులు 15 సీట్లు ప్రకటించడం కూడా జరిగింది. అంటే అభ్యర్థులు కూడా ప్రకటించిన సందర్భాలు ఉన్నాయి. అంటే రాజకీయ వేడి రేపు ఎన్నికలు ఇదే సమయానికి వస్తుంది. రేపు 3 గంటలకు దేశవ్యాప్తంగా నోటిఫికేషన్ వస్తుంది. ఇదే సమయానికి ఒక రోజు ముందు కవిత ఆస్తుల మీద, కవిత ఇంటి మీద దాడులు జరగటం రాజకీయ చర్చకు కూడా దారితీసిందని చెప్పుకోవచ్చు. అర్చన,
అయితే రవిచంద్ర, గత 10 ఏళ్ల నుంచి ఉన్న లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కవిత, ఆమె భర్త ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఇప్పుడు IT అధికారులు సోదాలు చేస్తున్నారని తెలుస్తోంది కదా. మరి ఏకంగా ఒకేసారి చేస్తున్నారు, ఏకకాలంలో చేస్తున్నారు, మరి ఎన్ని చోట్ల ఈ సోదాలు చేస్తున్నారు?
4 టీములుగా ఏర్పడి ఈ సోదాలు చేస్తున్నారు. ఈ సోదాల్లో ఏం తేలుతుంది అంటే ఏమి తేలుతుంది? ఎన్నికల ముందు ఏదో రాజకీయ రంగు కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఇప్పుడు అంటే ఏడాదిన్నర టైం నుంచి ఏడాదికి పైగా సమయం అయింది. కవిత లిక్కర్ కేసుకు సంబంధించి ఏడాదికి పైగా సమయం అయింది. ఇంతకాలం నుంచి నాంచుకుంటూ వచ్చినట్టుగా అధికారులు కావచ్చు, ఇప్పుడు ఈ సమయంలో ఎన్నికలు సమీపిస్తున్నట్టుగా సమయంలో దాడులు చేయడం కూడా రాజకీయ చర్చ కూడా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇందులో రాజకీయ ఉద్దేశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. IT సోదాలు అంటే ముఖ్యంగా ఈ అంటే ఈ IT సోదాలు కావచ్చు, దాంతోపాటు ఈడీలు కావచ్చు, ఇలాంటి దర్యాప్తు సంస్థలను బీజేపీ ఒక పావులుగా వాడుకుంటుంది. అటు బెంగాల్లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, అన్ని చోట్ల, గతంలో ఏపీలో కావచ్చు, ఈ విధంగా వాడుకుంటుందన్న కోణంలో కూడా గతంలో ఆరోపణలు, రాజకీయ ఆరోపణలు ఉన్నాయి. ఈ విధంగా కొనసాగుతుంది. దానికి అదే విధంగా బలం చేకూరే విధంగా కూడా ఈ సోదాలు కొనసాగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు ఎన్నికల నగారం అవుతుంది, ఇవాళ దాడులు కొనసాగుతున్నాయి. ఇవి అరెస్టుల వరకు దారితీస్తాయా లేదంటే రాజకీయంగా డిస్టర్బ్ చేస్తుందా? ఎందుకంటే బీజేపీ కూడా కొంతమంది బీఆర్ఎస్ నేతల్ని కూడా బీజేపీలో చేర్చుకుంది. అంటే మహబూబాద్ నుంచి సీతారాం నాయక్ కావచ్చు, దాంతోపాటు ఇక్కడ బీబీ పాటిల్ కావచ్చు జహీరాబాద్ నుంచి, దాంతోపాటు నగేష్ ఆదిలాబాద్ నుంచి కావచ్చు. ఈ విధంగా బీఆర్ఎస్ నేతలకి గాలం వేసింది బీజేపీ అని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ నే టార్గెట్ పెట్టింది. అమాంతం బీఆర్ఎస్ ని మింగేస్తే తెలంగాణలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది. బీఆర్ఎస్ గ్రాఫ్ ఎంత తగ్గిపోతే బీజేపీ గ్రాఫ్ అంత పెరుగుతుంది. పార్టీ బలోపేతం కావాలంటే బీఆర్ఎస్ ని డైల్యూట్ చేయాలి, బీఆర్ఎస్ ని దెబ్బతీస్తేనే బీజేపీ సక్సెస్ అవుతుందని రాజకీయ కోణంలో కూడా ఆలోచన చేస్తున్నారు బీజేపీ పెద్దలంటూ ఈ విధంగా చర్చలు జరుగుతున్నాయి. ఓ పక్క కాంగ్రెస్, మరో పక్క బీజేపీ కూడా బీఆర్ఎస్ ని టార్గెట్ పెట్టి ఈ విధంగా పలచన చేసే విధంగా రాజకీయ పావులు కలుపుతుంది. అందులో భాగంగా దర్యాప్తు సంస్థలు ఉపయోగిస్తున్న అక్కడ ఈడీ కావచ్చు, IT కావచ్చు, ఢిల్లీ స్థాయిలో ఈడీ అధికారులు, IT అధికారులు దాడులు చేస్తే స్టేట్ లో ఏసీబీ కావచ్చు, దాంతోపాటు సిఐడి వీళ్ళు కూడా దర్యాప్తు చేసి రకరకాల కోణంలో కూడా రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక పక్క ఈ విధంగా దాడులు చేస్తుంది, మరో పక్క ఢిల్లీ నుంచి ఆ విధంగా దాడులు చేస్తుంది. అటు బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం దాడులు చేస్తుందన్న కోణంలో కూడా బీఆర్ఎస్ నేతలు కూడా ఆరోపణలు చేసేటానికి అవకాశం ఉంది. రాజకీయం కూడా వాడుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. రేపటి నుంచి ప్రతి బహిరంగ సభలో కూడా కేసీఆర్ ఇదే అంశాన్ని పదే పదే చర్చకు తీస్తారు. దాంతో జనాల ముందు ఉంచుతారు. ఇది ఆ జనాల్లో కూడా చర్చ జరుగుతుందని చెప్పుకోవచ్చు.